ఓం నమ శివాయ, హరహర మహాదేవ. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండపై వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి వైభవంగా ఘనంగా నిర్వహించడానికి దేవాదాయ శాఖ దాతలు, భక్తులు ప్రతి ఒక్కరూ గట్టిగా కృషి చేస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా ఆలయానికి నూతనంగా రంగులు వేస్తున్న దృశ్యం. ఈరోజే పౌర్ణమి, మాఘమాసం, మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ కూడా ప్రారంభమైంది. ప్రారంభం చేశారు తంబళ్ళపల్లి మండలం దండువారిపల్లి కళాకారులు. దాత పంచాలమర్రి కీర్తిశేషులు సీఎం సుబ్బిరెడ్డి, సతీమణి రెడ్డెమ్మ దంపతుల కుమారుడు సీఎం భాస్కర్ రెడ్డి సహకారంతో గిరి ప్రదక్షిణ ఈరోజు నిర్వహిస్తున్నారు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి.